సార్, ఇక మీ ప్రదేశంలో జరిగే ఈ పరకామణి అంశాన్ని చూస్తే కనుక అసలు రియాలిటీ ఏంటి సార్? ఫ్యాక్ట్ చెక్ చేస్తే అసలు ఏం వస్తుంది సార్?
ఇప్పుడు హైకోర్టులో అది నడుస్తుంది. తిరిగి సిఐడి విచారణ చేయమని చెప్పి హైకోర్టు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఆదేశాలు కూడా వచ్చాయి. నేను ఈ ప్రాంతవాసిగా నేను కోరుకుంటుంది ఏంటంటే, విచారణ పైన శ్రద్ధ పెట్టండి. పరకామణిలో గతంలో బోర్డు ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆ డెసిషన్లో తప్పులు జరిగాయని ఇప్పుడు అనుకుంటున్న నేపథ్యంలో విచారణ చేసి మంచి చెడ్డలు తేల్చేసేయండి. తప్పుల్ని తప్పుగా చూడండి, తప్పు చేసిన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోండి. విచారణ తొందరగా చేసి సమస్య ఏంటో, జరిగిన లోపం ఏంటో, లేదా మంచి ఏంటో చెడ్డ ఏంటో చెప్పేసి అక్కడ క్లోజ్ చేసేసేవాళ్ళు. కానీ విచారణ కన్నా ఈ విశ్లేషణలు, చర్చలు ఎక్కువ జరిగితే అది అంత మంచిది కాదు. రీజన్ ఏంటంటే, నెంబర్ 1 సమస్య ఏంటి? పరకామ అనేది మీరందరూ తెలుసు, శ్రీవారి ఉండి ద్వారా వచ్చే అన్ని రకాల కానుకలను లెక్కించే ప్రాంతం. ఆ ప్రాంతంలో సీసీ కెమెరాల వెలుగులో ఉంటాయి, చాలా సిన్సియర్, చాలా సీరియస్ కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉంటాయి. దాంట్లో జియర్ వ్యవస్థ అనేది టీటీడీలో ఉన్న దాంట్లో పరిచారకగా పనిచేసినటువంటి రవికుమార్, ఆయన టీటీడీ ఎంప్లాయీ కాదు, కానీ జియర్ వ్యవస్థలో పెద్ద జియర్ చిన్న జియర్ దగ్గర పనిచేసే ఈ పరిచారక్ అనే వ్యక్తి ఒకరు రెగ్యులర్గా ఉండి లెక్కింపినప్పుడు సంతకాలు పెట్టేసి పోతుంటారు. అది ఫార్మాలిటీస్, బహుశా సాంప్రదాయాలు. ఈ డ్యూటీ మాత్రం అవుతుంది, టీటీడీ ఎంప్లాయీ కాదు. కానీ ఈ రవికుమార్ అనే వ్యక్తి ఒకానొక సందర్భంలో దాదాపు 70,000 72,000 విలువ చేసే అమెరికన్ డాలర్స్, మన ఇండియా రూపీలో 72,000 విలువ చేస్తుంటున్నారు. ఆ రోజున డాలర్ వాల్యూని బట్టి ఆ డాలర్స్ని తీసుకుని వచ్చేసాడు కనుక బయట విచారణ విజిలెన్స్ వాళ్ళు చెక్ చేసే క్రమంలో బయటపడ్డాయి. ఆయన్ని పైన కేసు పెట్టారు, ఆ డబ్బులు స్వాధీనం చేసుకున్నారు, పోలీసులు కేసు అప్పగించారు. ఈ సందర్భంగా ఆ రోజు తిరుమల పోలీసులు విచారణ చేయగా ఆయన పెద్ద, ఇది కొత్త ఏం కాదు, గతంలో చాలాసార్లు ఇట్లాంటి చేస్తున్నట్టున్నాడు. కాబట్టి ఆయన విచారణలో లోతుల్లోకి వెళ్ళి వేరే క్రమంలో ఆయన పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ కానీ ఇట్లా చేయడం వల్ల ఆస్తులు పోగేసుకున్నాడు. ఈ థెఫ్ట్ చేయడం వల్ల వచ్చిందా లేకపోతే ఇతర ద్వారా వచ్చిందా తేల్చలేదు, తేల్చినట్టు మనకు తెలియదు. కానీ భారీ ఎత్తున ఆస్తులు కూడబెట్టుకున్నాడు అనే విచారం వాళ్ళు విచారణలో తేలినట్టుగా కనిపిస్తుంది. అయితే ఆయన బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి, పిల్లలు ఉన్న వ్యక్తి కాబట్టి కారణాలు ఏమైనా ఒక వర్షన్ ఆనాడు ఈ విషయాన్ని టేకప్ చేసినటువంటి అధికారులు కానీ ఆనాటి ప్రభుత్వ పెద్దలు కానీ చెప్పే మాట ఏంటంటే, అతను 72,000 రూపాయలు విలువ చేసి దాన్ని పట్టుకున్నారు. ఆ 72,000 సీజ్ చేసేసారు. బస్ అతను టీటీడీ ఎంప్లాయీ కూడా కాదు కాబట్టి సస్పెండ్ చేసేది కూడా కేసు అవుతుంది, ఏది నడుస్తుంది అది నడుస్తుంది. అలా కాకుండా విచారణలో అన్ని తేల్చారు కాబట్టి వాళ్ళు కూడా ముందుకు వచ్చి మేము స్వామివారి సేవలో ఉంటూ స్వామివారికి చేయకూడని ద్రోహం చేశాం కాబట్టి మేము మా యావదాస్తిని, నేను ఆ పరిచారకుగా చేరిన రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్న యావదాస్తిని నేను స్వామివారికి ఇచ్చేస్తాను, నన్ను వదిలేయండి అనే పద్ధతిలో ఆయన వచ్చినట్టుగా స్థూలంగా చెప్పదలుచుకుంటే అన్న క్రమంలో ఆనాడు ఉన్న పెద్దలు చెప్తున్న మాట ప్రకారం దాదాపు 100 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తుల్ని టీటీడీకి ఆయన ఇచ్చేశాడు. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఉండదు కాబట్టి దేవాదాయ చట్టం వచ్చింది, తమిళనాడులో ఉన్న వాటిని కలిపి చేశారు. ఈ క్రమంలో ఆయన పైన కేసును విత్డ్రా చేసుకుని లోకాల అదాలత్లో కేసును కొట్టేశారు. కాబట్టి ఆయన నిజంగా ఆ కేసు వరకే చూసుంటే ఆ 72,000 తీసుకునేసి లేదా ఉద్యోగ ఆ బాధితుని తొలగించేసి కేసు పెట్టేస్తుంటే ఏమవుతుంది? అందుకు భిన్నంగా మొత్తం ఏ రోజు లేని పరిస్థితిలో 100 కోట్ల రూపాయలు మొత్తం ఆస్తిని టీటీడీకి అతను ఇచ్చేశాడు కదా, కాబట్టి ఒక మంచే చేశాము, సో దీని అనవసరంగా వివాదం చేయొద్దని ఆ రోజు పెద్దలు చెప్తున్న మాట. ఇది ఒక యాంగిల్. కానీ రెండో యాంగిల్ ఏమొస్తుంది, విమర్శించే వాళ్ళు కానీ లేదా తప్పు పట్టే వాళ్ళు కానీ చెప్పే మాట ఏంటంటే 100 కోట్లు అతను టీటీడీకి ఇచ్చాడు అంటే ఇంకెంత సంపాదించుంటాడు, ఈ మొత్తం వ్యవహారంలో ఎవరెవరు ఏం చేసినారు, ఏం జరిగింది అని అనుమానాలు బయట కొంతమంది విమర్శించే వాళ్ళు వస్తున్నారు. నేను దాన్ని సమర్థించలేను, దీన్ని సమర్థించలేను, కానీ ఇప్పుడు విచారణ జరుగుతుంది కాబట్టి ఆ విచారణలో తేల్చండి. ఇక్కడ మేము ఆందోళన చెందుతుంది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అన్నది రెండు రకాల అత్యంత ప్రాధాన్యతమైంది. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ఆలయం లేనిది తిరుపతి లేదు. తిరుపతి రేపు మాపు మహానగరంగా మారబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం తర్వాత నెంబర్ 2 సిటీగా కాబోతా ఉంది. అట్లాంటి తిరుపతి ఉంది అంటే ఈరోజు ఒక గ్రామంలో ఉన్నట్టు గ్రామంలో ఉన్న తిరుపతి ఈరోజు తిరుమల శ్రీవారి ఆలయం ఉండవలనే. ఇది ఒక యాంగిల్. కాబట్టి ఆలయం, ఆలయ ప్రతిష్ట టీటీడీకి మాత్రమే కాదు తిరుపతికి కూడా చాలా ఇంపార్టెంట్. కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలతో ముడిపడింది. రెండోది, తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు ఇచ్చే కానుకల మీద నడుస్తున్నటువంటి గొప్ప వ్యవస్థ. కాబట్టి పరకామణిలో దొంగలు ఇచ్చేసినారు, లేదా పలానా చోట తులాభారంలో తినే ఇట్లాంటి చర్చలు పదే పదే నడుస్తే శ్రీవారి భక్తులకి విశ్వాసం పోతుంది కదా. మనం భక్తితో వేసే ఉండిలో వేసే డబ్బులు ఇట్లా చేసేస్తున్నారా, ఏం జరిగింది అనేది వేరే సంగతి. ప్రచారం ఎక్కువైపోతే ఏదైనా జరగరాని జరిగితే రేపు టీటీడీ పరిస్థితి ఏంటి, దాని మీద ఆధారపడిన తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది వేల మంది బతుకులు ఏమవుతాయి, కోట్లాది మంది హిందువుల మనోభావాలు ఏమవుతాయి అని మనం చాలా సీరియస్గా ఆలోచించాలి. అందుకని మేం కోరేది విశ్లేషణలు, సంచలనాలు, కథనాలు, కేసులు కాకుండా ఈరోజు హైకోర్టు సిఐడి విచారణ పునర్విచారణ చేయమనింది. సీరియస్ స్టెప్ తీసుకోండి, మంచి చెడ్డలు తేల్చేయండి. ఎవరు తప్పు చేసింటే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోండి. ఏ తప్పులు జరగలేదంటే తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోండి, తప్పులు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోండి, తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోండి. ఆ రెండు వదిలేసి విశ్లేషణల పేరుతో, సంచలనాల పేరుతో టీటీడీ గురించి ఏమి చర్చించినా రాష్ట్ర ప్రజలు చాలా ఆతృతగా చూస్తారు, దేశ ప్రజలు, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ అది ఏం జరుగుతుందని. ప్రచారం కోసం దీన్ని వాడుకోవద్దు. విచారణ సీరియస్గా చేయండి, మంచి చెడ్డలు తేల్చండి, తప్పు చేసిన వాళ్ళు ఉంటే తప్పు చేసిన చర్య తీసుకోండి, తప్పేం జరగలేదు తప్పుడు ఆరోపణ అంటే వీళ్ళపైన చర్య తీసుకోండి. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక ప్రచారానికి లేదా తమ అవసరాల కోసం, తమ ఎక్స్పోజర్ కోసం, వ్యూస్ కోసం న్యూసెన్స్ చేసే ప్రయత్నం చేయడం మాత్రం ధర్మం కాదు. కాబట్టి మంచి చెడ్డలు తేల్చండి. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మంచి విచారణ చేయండి, నిజానిజాలు తేల్చేసేయండి, ప్రజలకు వాస్తవాలు చెప్పండి, భక్తులకు వాస్తవాలు చెప్పండి, టీటీడీ పర్ఫెక్ట్గా ఉందని నిరూపించండి. ఈ మొత్తం ప్రక్రియలో ఎవరు తప్పు చేసి వాళ్ళపైన చర్య తీసుకోండి, తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళంటే వాళ్ళపైన చర్య. ఇది ఎంత త్వరగా ముగిస్తే అంత మంచి. వివాదం ఎక్కువ చేస్తే మాత్రం అది టీటీడీకి మంచిది కాదు, తిరుపతికి మంచిది కాదు అనేది మాత్రం నేను చెప్పదలుచు.